సాధారణంగా లవర్స్ తమ మాటకే విలువిస్తారు. ప్రేమ కోసం అవసరమైతే పేరెంట్స్ను కూడా వదులుకుంటారు. ఈ కథలో అలా జరగలేదు. తల్లిదండ్రుల నిర్ణయమే నిలిచింది. ప్రేమ త్యాగాన్ని కోరింది. అదే కథను మలుపు తిప్పింది. అంతులేని విషాదాన్ని మిగిల్చింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రాణం తీసుకున్న ఓ ప్రేమికుడి విరహవేదనే ఈ గాథ. మా అమ్మాయి చాలా మంచిది, ప్రాణం పోయినా తప్పు చేయదు, ఒకవేళ చేస్తే మా ప్రాణాలుండవు. తల్లి చెప్పిన ఆ మాట ఆ అమ్మాయి గుండెలో గుణపంలా దిగింది. దాని ఫలితం తీరని విషాదమవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. అసలు ఏమైందో తెలుసుకునేందుకు మనం కథలోకి ఎంటర్ అవుదాం.
నా పేరు కార్తీక్. చదువుకోవడానికి నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చాను. ఎప్పుడూ లేంది ఆ రోజు టిఫిన్ చాలా బావుంది అనిపించింది. కారణం, ఓ అమ్మాయి గలగలా మాట్లాడుతుంటే ఎవరా అని తన వైపు చూశాను. అందాల రాశి అకస్మాత్తుగా ప్రత్యక్షమైనట్లు అనిపించింది. నేను టిఫిన్ తినడం పూర్తవనేలేదు, అంతలోనే వెళ్ళిపోయింది. అలా తను వెళ్ళిపోతుంటే వెనకాలే వెళ్లి వివరాలన్నీ తెలుసుకోవాలనే తపన తరిమింది. మర్నాడు అక్కడే తన కోసం ఎదురుచూశాను. తను వస్తుందా రాదా, నాలో చిన్న టెన్షన్.
అంతలో తను రానే వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడాలనుకున్నా ధైర్యం చాలలేదు. తనెవరు, పేరేంటి, ఏ కాలేజ్, ఇల్లెక్కడా, పోనీ నంబరెంత, ఇలా ఎన్నో ప్రశ్నలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. సమాధానాలు వెతకమని మనసు తరుముతుంటే ఫాలో అయ్యాను. తన ప్రొఫైల్ మొత్తం లాగేశా. పేరు పద్మిని, సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతోంది. రోజూ తన వెంట పడడం, తను చూసి చూడనట్లు వెళ్లిపోవడం, ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఓ రోజు పరిచయం చేసేసుకోవాలని డిసైడ్ అయిపోయా. కానీ ధైర్యం చాలక వెళ్లిపోతుంటే ఇంతలో తనే నిలిచింది. ఎందుకో అనుకున్నా. మనం ఫ్రెండ్స్ అవుదామా అంది. షాక్ అయ్యా. వాట్సాప్లో స్మైలీలని ఒక్కసారి పలకరించినట్లు అనిపించింది.
అటు నుంచి సిగ్నల్స్ ఆ రేంజ్లో వచ్చాక నేను ఊరుకుంటానా? ఇస్రో రాకెట్లా దూసుకెళ్లా.
Giraffe dot hub.
తనతో పైకి చెప్పింది ఫ్రెండ్షిప్, చేస్తున్నది మాత్రం లవ్. అఫ్కోర్స్ తను అంతే, కాకపోతే బయటపడదు కదా. రోజులు సినిమా రీల్లా తిరిగాయి. ఓ రోజు షాక్ ఇచ్చింది. ముంబై వెళుతున్నా అంది. మళ్ళీ రిటర్న్ ఎప్పుడొస్తామని అడిగాను. నిన్ను చూడకుండా ఉండలేను, తప్పనిసరి వెళుతున్నా అంటూ గుండెలపై వాలిపోయింది. నాపై ఇంత ప్రేమ పెంచుకుందా అనిపించింది ఆ క్షణాన.
పద్మిని ముంబై ఎందుకు వెళ్ళింది? తిరిగి వచ్చిందా రాలేదా? షార్ట్ బ్రేక్ తర్వాత.